తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం నుంచి కొన్ని మాటలు నేను చదువుతున్నాను. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగు వచనం నుంచి చదువుతున్నాను. తమలో ఎవడు గొప్పవాడుగా ఎంచబడునో అను వివాదము వారిలో పుట్టగా యేసు వారితో ఇట్లనెను, అన్యజనములలో రాజులు వారి మీద ప్రభుత్వము చేయుదురు, వారి మీద అధికారము చేయువారు ఉపకారులు అనబడుదురు. మీరైతే అలాగూ ఉండరాదు. మీలో గొప్పవాడు చిన్నవాని వలెను, అధిపతి పరిచారకుని వలెను ఉండవలెను. గొప్పవాడెవడు? భోజన పంక్తిని కూర్చుండువాడా, పరిచర్య చేయువాడా? పంక్తిని కూర్చుండువాడే కదా. అయినను నేను మీ మధ్య పరిచర్య చేయువాని వలె ఉన్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన ఈ మాట ప్రభువైన యేసుక్రీస్తు వారు అప్పగింపబడిన రాత్రి ఆఖరిగా బోధన చేస్తున్నప్పుడు ఆ సమయంలో శిష్యుల మధ్య వచ్చిన ఒక వివాదం. ఇక్కడ కూర్చున్న మీ అందరి మధ్యన కూడా ఎప్పటికప్పుడు ఏదో ఒక రోజు వస్తూనే ఉంటుంది. ఎవరు గొప్పోళ్ళు? ఇక్కడ కూర్చుని మీ దగ్గరకు వస్తే కనుక మీరు మీరు అనుకున్నారనుకోండి, ఇక్కడ కూర్చున్న వాళ్ళు మనవాళ్ళు, మనలో ఎవరు గొప్పోళ్ళు అనుకుంటే ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు తెలుసా? ఎవరుకున్న తలాంతులను బట్టి వాళ్ళు, నాకంటే గొప్పోడు ఎవడున్నాడు, నాకంటే గొప్పది ఎవరున్నది, నేనే. నా అందచందాలను బట్టో, సంపాదించిన ధనాన్ని బట్టో, లేకపోతే కనుక నేను పాడే పాటను బట్టో, లేకపోతే నేను చేసే పనిని బట్టో గొప్ప గొప్ప అన్న మాటతోనే చాలామంది ఉంటారు. ఇది మీకు వచ్చిన జబ్బు కాదండి, ఇది లోకంలో ఉన్నది. మీరందరూ లోకంలో బ్రతుకుతున్నారు కనుక ఆ లోకంలో ఉన్న ఈ జాడ్యమే మీకు కూడా వచ్చింది. లోకంలో ఈరోజు ఎవరికి వాళ్ళు హీరోస్ అంట, ఎవరికి వాళ్ళు హీరోస్. ఎవరి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఎవ్వరు తగ్గేదేలే, అందరూ కూడా తమ్ముడు తామైతే కనుక గొప్పగా, ఏ నేనెందుకు తగ్గాలి, ప్రతి ఒక్కరూ కూడా అయితే కనుక తమ్ముడు తామైతే కనుక ఒక గొప్ప హీరోలుగా పడుకు పొగుడుకోవటం అలవాటే. ఏమి నీకున్నది అనుకుంటే కనుక ఎవరికి ఉన్నది వాళ్ళకు ఉంటుందండి. నేను అడిగితే కనుక సమాధానం అయితే కనుక ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది. అందుకని మేము ఎవరి దగ్గర తలదించాల్సిన అవసరం లేదు, మేము ఎప్పుడు కూడా ఇలాగే ఉంటామన్న ఉద్దేశంతో చాలామంది అయితే కనుక అహంకారంగా మాట్లాడతారు. లోకం నేర్పింది అదే. ఈరోజు లోకంలో ఉన్న వాళ్ళు కూడా అదే. అందుకని వీలైనంత వరకు అందరికంటే ఉన్నతమైన స్థానం కావాలి.
పదవులు అనుకుంటే కనుక మాకే కావాలి, మాకే కావాలి కొట్టేసుకుంటారు. ఆ పదవుల కోసం అయితే కనుక చంపేసుకుంటారు ఒకరినొకరు. పేరు ప్రఖ్యాతుల కోసం, ధన సంపదల కోసం, అందరికంటే మిన్నగా జీవపడమ్మ అంటాడు యేసుప్రభు వారు. అయితే కనుక ఒక యోహాను గారి ద్వారా రాయించాడు అనుకుంటే, లోకంలో ఉన్న మూడు అత్యంత దరిద్రమైన ఒక ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమైనా ఉన్నాయనుకుంటే కనుక మూడు. మొదటిది శరీరాశ, రెండోది నేత్రాశ, మూడోది అత్యంత ప్రమాదకరమైనది జీవపడంబం, నేను గొప్ప అని చెప్పుకోవటం. ఈ గొప్ప కోసమే ఈరోజు మనుషులైతే కనుక తాపత్రయపడతారు. అందుకనే వీళ్ళకి పెత్తనాలు కావాలి, అందుకనే వీళ్ళకి పదవులు కావాలి. ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా పదవి లేకపోతే కుదరదు. అందరికంటే మిన్నగా ఏదో ఒకటి అనిపించుకోవాలి. నేను అందరికీ గొప్పవాడిని, లీడర్ని అనిపించుకోవడం కోసమైతే కనుక ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేస్తారు. అప్పుడు యేసు ప్రభువారు చెప్తున్నారు, ఈ లోకానికి విరోధంగా ఆయన మాట్లాడుతున్నాడు. మీరు ఆలోచించే విధం వేరు, లోక మర్యాద వేరు, దేవుని మర్యాద వేరు. లోక మర్యాదలో ఎవరైతే కనుక తమను తాము గొప్పగా సంబోధించుకుంటారో వారు మిగతా వాళ్ళ మీద పెత్తనం చేస్తారు. ప్రభుత్వం చేయుదురు అంటే కనుక పెత్తనం చేస్తారని అర్థం. ఈరోజు అందరికీ పెత్తనం కావాలి, ఆ పెత్తనం కోసం కొట్టు చచ్చిపోతున్నారు. కానీ యేసు ప్రభు అయితే కనుక పెత్తనం చేయటానికి లోకానికి రాలేదు. నిజంగా మీరు గొప్పవాళ్ళు అవ్వాలనుకుంటే కనుక ఏం చేయాలో తెలుసా? ఎవరి చేతనైనా మీరు పని చేయించుకుంటే కనుక మీరు గొప్పవాళ్ళు అవుతారా? మీరే పని చేస్తే కనుక గొప్పవాళ్ళు అవుతారా అనేది రెండు ప్రశ్నలు. ఎదుటివారికి మీరు పెట్టి గొప్పవాళ్ళు అవుతారా? ఎదుటివారు మీ దగ్గరకు వచ్చి పెడితే కనుక మీరు గొప్పవాళ్ళు అవుతారా అనేది ఇక్కడ ప్రశ్న. చాలామంది ఏంటంటే కనుక నా చుట్టూ పది మంది పనివారుండి వాళ్ళందరూ కూడా నాకు సేవలు చేస్తుంటే, వారందరూ కూడా వంగి వంగి నాకు నమస్కారాలు పెడుతుంటే నేను గొప్పవాడిని అవుతానని చాలామంది అనుకుంటున్నారు. లోకంలో ఈరోజు ఇదే పద్ధతి కంటిన్యూ అవుతుందండి. మన దేశం దగ్గరకు వస్తే కనుక ఎవరైతే కనుక లీడర్గా ఉంటారో, పది మంది వచ్చైతే కనుక వారికి నమస్కారం చెప్తారో, గొడుగు పట్టేవాడొకడు, వాళ్ళ కాళ్ళు చెప్పులు తీసేవాడొకడు, వీళ్ళకి వడ్డించేవాడొకడు, వండి పెట్టేవాడొకడు, ఇలా ఎక్కువ మంది పరిచారకులు ఉంటే కనుక అది గొప్ప అని చాలామంది అయితే కనుక ఫీల్ అవుతున్నారు. ఏదో మనదంతా కూడా రాచరిక పాలన కదండి, రాజులు పరిపాలన అయితే కనుక ఉంది మాగదులు వెనకాల ఎలాగైతే ఉంటారో పొగడటం కోసం. ఇదే క్రమం ఇప్పటికి కూడా మన దేశంలో ఆ వాసన పోవట్లా, ఆ రాచరికం యొక్క ఆనవాళ్ళు ఇప్పటికీ పోవట్లేదు. ఆ రాజుగారి కోసం కావాలనుకుంటే తమను తామైతే కనుక ఆ బలిదానాలుగా సమర్పించుకునే వాళ్ళు, బంట్రౌతులుగా మారిపోయేవాళ్ళు, బానిసలుగా ఉండటానికి ఈరోజు మనకిష్టం. ఎవరో ఒకరు కూడిగించేయాలి. ఆ వాసన పోక ఏదో ఒక సినిమా యాక్టర్, ఆ సినిమా యాక్టర్ ఏదైనా సినిమాలో నటించి రంగు వేసుకుని అయితే కనుక ఏదో బ్రతుకు తెరువు కోసం వచ్చి కొంచెం నటించాడు అనుకుంటే ఇంకా ఆ సినిమా యాక్టర్కి బానిసలు అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆటగాళ్ళకి బానిసలు అయిపోయే వాళ్ళు ఉన్నారు. పాటగాళ్ళ దగ్గరికి వచ్చినా, నాట్యగత్తెల దగ్గరికి వచ్చినా ప్రతి ఒక్కరికి ఫ్యాన్సే.
ఈరోజు అభిమాన సంఘాలు ఎక్కడ పడితే అక్కడ తయారైపోతున్నాయండి. ఎవరో ఒకరికి ఊడిగించేయాలి. మన ఇంట్లో ఏం జరిగినా మనం పట్టించుకోరు, కానీ అవతల వారికి ఏదైనా జరిగితే కనుక కంగారు పడిపోతూ ఉంటారు. మా సినిమా యాక్టర్ గారికి ఏదైనా అపాయం కలిగింది అనుకుంటే ముందు వీళ్ళు ఒళ్ళు కోసేసుకుని బాధపడిపోతూ ఉంటారు, మోకరించి ప్రార్థన కూడా చేసేస్తున్నారు చాలామంది. కానీ అవతల వాడు మీకు ఏదైనా కలిగితే కనుక మీకైనా సాయం చేస్తాడా? అవతల వారికి ఏదైనా నీకేదైనా ఆపద కలిగితే వారు ఏమైనా వచ్చి మీకు సాయం చేస్తారంటే ఒక్కడి దగ్గర సమాధానం ఉండదండి. అందుకనే యేసుప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఒరి పిచ్చోళ్ళారా, పెత్తనం చేసేవాడు ఇప్పుడు కూడా గొప్పోడు కాదురా. మీ చేత ఊడిగం చేయించుకున్నవాడు వాడు గొప్పోడు కాదు. మీ దగ్గర ఉన్నదంతా దోచుకుని వాడు సుఖాన్ని అనిపిస్తే కనుక వాడు గొప్పోడు కాడు. కానీ ఎవరైతే కనుక ఎదుటివారి కొరకు కష్టపడతారో, ఎదుటివారి కొరకు ఎవరైతే సేవ చేస్తారో, తమ్మును తాము అప్పగించుకోవడానికి కూడా ఎవరైతే ఇష్టపడతారో వారు గొప్పవాడు. ఆ యేసుప్రభు అయితే కనుక ఆఖరి రాత్రి వెళ్ళిపోయే ముందు శిష్యులకైతే కనుక చెప్తున్న మాటలు ఇప్పుడు చదువుతున్నాను చూడండి మాట. తమలో ఎవడు గొప్పవాడుగా ఎంచబడునో అను వివాదము వారిలో పుట్టగా. ఇక్కడ కూర్చున్న మీరు అనుకున్నా మనమందరం కలిసి ఎవరినో ఒకరిని హెచ్చించడం కాదండి. ఏ నువ్వెందుకు గొప్పడు కాలేకపోయావు? నువ్వు గొప్పడు అని దేవుడు ఎందుకు అంటున్నాడో తెలుసా? నువ్వు గొప్పడు అని ఎందుకు అంటున్నాడో తెలుసా? అక్కడ చెప్తున్నాడు, మీలో ఎవరు గొప్పోళ్ళు అని మీరు అనుకున్నారు కదా, ఆయన వారితో ఇట్లనను, అన్ని జనములలో అనగా దేవుని ఎరగని వారు ఎవరైతే ఉన్నారో, దేవుని గురించి అవగాహన లేని ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి పనికిమాలిన పనులు చేస్తే చీ అనిపించుకుంటారు. ఎవరో ఒకరు కూడిగించేసి చివరికి తెకినకి ఒక దిక్కుమాలను చావు చేస్తారే తప్ప వీళ్ళకంటూ ఒక గుర్తింపు ఉండదు, పట్టించుకునేవాడు ఉండడు. కాబట్టి అన్ని జనంలో రా ఎవరైతే కనుక రాజులు వారి మీద ప్రభుత్వం చేస్తారో వారి మీద అధికారము చేయువారు ఉపకారులు అనబడతారు. ఇది పెత్తనం చేసేవాడు ఉపకారం అయిపోతాడు, కష్టపడి పనిచేసి సమకూర్చేవాడు ఉపకారి కాకుండా పోతున్నాడు. సొమ్మకూడదు సోకోకూడదు. ఈరోజు లోకంలో అయితే కనుక ఈరోజు మనం పాటిస్తున్న పద్ధతి ఎలా ఉందంటే, కష్టపడి సంపాదించేవాడు ఒకడు, దాన్ని అంతటిని గుప్పుట్లో పెట్టుకుని దానకరువులాగా పంచేవాడు గొప్పడైపోతాడు. ఇదేంటి మా సొమ్మేగా. ప్రభుత్వాల దగ్గరికి వచ్చినప్పుడు కూడా ప్రభుత్వాలకు వచ్చే ప్రతి రూపాయి కూడా ప్రజల నుంచి వచ్చేదే. వాళ్ళు వంద రూపాయలు వసూలు చేస్తే కనుక అందులో ఒక ఐదు రూపాయలు కనుక ఒకవేళ ప్రజలకి తిరిగి ఇచ్చారనుకోండి, ఏదో వాళ్ళు ఏదో మహాదానకరులకి ఫీల్ అయిపోతుంటారు ప్రభుత్వంలో పెద్దలు. తొంభై ఐదు రూపాయలు నొక్కేసి ఆ ఐదు రూపాయలు ఇచ్చినందుకైతే కనుక మనందరం కూడా ఆనందపడే పరిస్థితి వస్తున్నారు. మన మైండ్ సెట్ అలా మారిపోయింది. ఇంతకీ వాళ్ళు పంచే డబ్బులు ఎవరివి? వాళ్ళు పంచే డబ్బులు ఎవరివి? ప్రభుత్వం వారు చేసే ఏ ఒక్క పనైనా కానీ మన దగ్గర నుంచి తీసుకున్నదే కదా. ఉప్పు కొన్నా, పప్పు కొన్నా, సబ్బు కొన్నా, పేస్ట్ కొన్నా వీటిలన్నింటిలోంచి పన్నులు వసూలు చేసే కదా. మనం కొన్న ప్రతి వస్తువు మీద అయితే కనుక వాళ్ళైతే కనుక పన్ను వసూలు చేసి దానిని బట్టే కదా వాళ్ళు ఖర్చు పెడుతుంది. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎంత ఒకవేళ బిల్డప్ ఇచ్చినా, వాళ్ళు ఎంత ఆడంబరంగా బతుకుతున్నా, ఆడంబరానికి అంతటి కర్తలు ఎవరు అనుకుంటే కనుక ప్రజలే, వాళ్ళిచ్చే సొమ్మే. వారు కారులో తిరుగుతున్నారా విమానాల్లో తిరుగుతున్నారా అనుకున్నది కానీ అదంతా ప్రజల సొమ్మే కదా, నువ్వు నేను ఇచ్చిందే కదా.
మనం ఇచ్చిన సొమ్ముతోనే వాళ్ళైతే కనుక ఒకరికి గొప్పగా తిరిగి పైకి ఎప్పుడైతే కనుక అప్పుడప్పుడు ప్రజలకైతే కనుక కొంచెం పాటు పడేస్తే కనుక ఓహో ఇంకే ఉంది దానకర్ణులు కదా అని మనం ఫీల్ అయిపోయే పరిస్థితి వస్తుందండి. ఇక్కడ అదే అంటున్నాడు. మీకు అర్థం కానిది ఏంటంటే మీరు చేసే పని మీకే ఏమాత్రం కొంచెం కూడా అవగాహన లేకుండా చేస్తుంది. అజ్ఞానం అని అడిగాను. మీ బుద్ధిహీనతే పరోక్షంగా అయితే కనుక మిమ్మల్ని దాసులుగా చేస్తుంది. ఒక గుర్రాలాగా ఒక గాడిదలాగా మీరు ఉంటున్నారు తప్ప మీ మీద ఎక్కి కూర్చుని మీ మీద సవారీ చేస్తున్న వ్యక్తిని గురించి మీరు ఆలోచించట్లేదు. మీరు పరుగులు పెడుతున్నారు, ఒక గుర్రంలాగా మీరు పరుగులు పెడుతున్నారు. ఎవరినో మోసుకొని పైన ఎక్కిన రౌతు గొప్పడా, గుర్రం పరిగెత్తిన గుర్రం గొప్పదా అంటే కనుక మనమేమన్నా తెలుసా, ఆ పైన ఎక్కిన రౌతే గొప్పడు, జాకీ గొప్పడు. గుర్రాల రేసుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆ గుర్రాల రేసులు అయితే కనుక గుర్రాన్ని బాగా నడపగలిగేవాడు గొప్పడు అవుతున్నాడు. ఇంతకీ కష్టపడి పరిగెట్టింది ఎవరు? ఒంట్లో ఉన్న ఓపికను అంతటిలో కూడా తీసుకుని పరిగెట్టింది ఎవరంటే కనుక గుర్రం. గుర్రానికంటే కూడా మనిషికి విలువిస్తారు. ఈరోజు మీ దగ్గర కూడా వచ్చినప్పుడు కూడా అంతే. లోకంలో పెత్తనం చేసేవాడికి మీరు పేరు ప్రఖ్యాతులు కలుగు చేస్తున్నారు, కానీ ఇంతకీ వారికి పేరు ప్రఖ్యాతులు వచ్చి అనుకుంటే కారణం మీరన్న సంగతి మీరు ఎందుకు గమనించలేకపోతున్నారు? పెత్తనం చేసేవాళ్ళు మీరైతే కనుక చేసుకున్నారు. లోక మర్యాద ఈరోజు అలాగే వచ్చింది. అందుకని అలా కాదు, మీరు లోక మర్యాదను అనుసరించొద్దని క్లియర్గా చెప్తున్నారు. లోకంలో ఉన్న వాళ్ళైతే కనుక వాళ్ళకున్న తెలివితేటలను బట్టి, వారికున్న యుక్తిని బట్టి, కుట్రను బట్టి, కుతంత్రాలను బట్టి మీరందరినీ కూడా అయితే కనుక మిమ్మల్ని అందరినీ కూడా వాళ్ళైతే కనుక దాసులుగా చేసుకుని బ్రతుకుతున్నారు. కాబట్టి గొప్పోడు అనే మాట దగ్గరికి వస్తే కనుక పెత్తనం చేసేవాడు గొప్పోడు కాదు. మరి ఎవరు గొప్పోడు అనుకున్నప్పుడు ఆయన అంటున్నాడు చూడండి, మీరైతే అలాగూ ఉండరాదు, మీలో గొప్పవాడు చిన్నవాని వలెను అధిపతి పరిచారకుని వలనే ఉండవలెను. ఏం చేయాలట? అందుకని మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ ఆ పరిచర్య చేయుటకును తన్ను తాను విమోచన క్రయధనముగా సమర్పించుకోవడానికి ఈ లోకానికి వచ్చాడు అంటున్నాడు. యేసు ప్రభు చెప్పిన మాట అదే. మేము మీరందరూ కూడా నన్ను లీడర్ అంటున్నారు కదా, నాయకుడు అన్నారు, గురువు గారిని సంబోధించారు. కాబట్టి గురువు గారైన నేను మీ క్షేమం గురించి ఆలోచిస్తేనే నా నా గౌరవం, అంటే నా స్థితికి గౌరవం కలుగుతుంది. నేను గురువుగారని మీరు అన్నంతకు గాను, లేదా నాయకుడు అన్నంతకు గాను, నన్ను రాజు అని సంబోధించినందుకు గాను నేను మీకోసం కావాలనుకుంటే ప్రాణం పెట్టగలిగే స్థితిలో ఉండాలి. మీ కొరకు నేను చేసే సేవ నాకు పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలి, కానీ మీ చేత సేవ చేయించుకుని నేను గొప్ప అవటం అంటే ఇది ఎక్కడ గొడవ, ఇది ఎట్లా సాధ్యమవుతుంది? తప్పు కదా. అందుకని మీలో గొప్పవాడు ఎలా ఉండాలి తెలుసా? ఎదుటివానికి పరిచర్య చేసేటట్టు ఉండాలి. పని చేసి ఎవరూ చేయలేని పని వాళ్ళు చేసి, ఎవరో తీసుకోలేంత రిస్క్ తీసుకుని ఎదుటివారి కొరకు ప్రాణము పెట్టగలిగే స్థితిలో ఎవరైతే ఉంటారో వారు గొప్పలు. అంతేగాని పది మంది చేత పని చేయించుకుని పాలేరుతనం చేయించుకుని నేను గొప్పోడు అనుకున్నవాడు వీడు గొప్పోడు అవడో. వీడు సుఖం భోగాలకి, వీడి ప్రాణానికి ఏ కష్టం కలగకూడదు. పక్కోడు పది మంది పోయినా పర్వాలేదు. ఈరోజు మన రాజకీయవేత్తల దగ్గరికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు సెక్యూర్గా ఉంటారండి. వాళ్ళ చుట్టూ అయితే కనుక సెక్యూరిటీ ఉంటుంది, వాళ్ళకి పనివారు ఉంటారు. వాళ్ళైతే కనుక ఒళ్ళు కదలకుండా అయితే కనుక చక్కగా సుఖము భోగం బాగా అనిపిస్తారు. వాళ్ళే మనకైతే కనుక గొప్పలు అవుతున్నారు. అదేంటి?
మనందరి చేత ఊడిగం చేయించుకుని వాళ్ళు ఎలా గొప్పలు అవుతారు? పని చేసేవాడు గొప్పోడా, చేయించుకునేవాడు గొప్పోడా అనేది ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నమాట. దేవుడు ఏమంటాడంటే కనుక పని చేసేవాడే ఎప్పటికైనా గొప్పాడు, పరిచర్య చేసేవాడు గొప్పాడు, చేయించుకునేవాడు సోమరిపోతాడు. వాడు ఎవరైతే కనుక తమ్మును తామైతే కనుక నిర్భయంగా పోషించుకున్నారో వారైతే కనుక ఒకళ్ళు దేవుని క్రమాన్ని తప్పు తిరుగుతున్నట్లు లెక్క. అలా కాకుండా నాకంటూ పని ఉంది, నేనైతే కనుక తోటి వారికి, ఒక తల్లి తన బిడ్డలనైతే కనుక కష్టపడి కనుక్కొని పెంచి పెద్ద చేసి తన కోసం నలిగిపోద్దండి. అప్పుడే ఆ తల్లి యొక్క గొప్పతనం అయితే కనుక తెలుస్తుంది. ఇంతమందిని కనుక్కున్నది కదా, ఇంతమందిని సాకింది కదా, వారందరిని అయితే కనుక ప్రయోజకుల్ని చేసింది కదా అనుకున్నప్పుడు ఆ తల్లికి గౌరవం కలుగుతుంది. ఓ తండ్రి కూడా తనకు అనుకున్న బిడ్డల కొరకైతే కనుక అహోరాత్రులు శ్రమిస్తాడండి. తను శ్రమ పడినందుకే తండ్రికి విలువ పెరుగుతుందండి. శ్రమ పడేందుకే తండ్రి దగ్గర తండ్రికి అయితే కనుక పిల్లల దగ్గర విలువ పెరుగుతుంది. కానీ ఈరోజు రివర్స్ అయిపోయింది. కష్టపడేవాడేమో ఎందుకు పనికిరాని వాడి కింద లెక్క, సుఖపడేవాడే అందరికంటే గొప్పవాడైపోయే పరిస్థితి వస్తుంది. యేసుప్రభు అయితే కనుక దాన్ని అయితే తీవ్రంగా ఖండించారు. ఇది దేవుని చిత్తం కాదు. పరిచర్య చేసేవాడే గొప్పోడు, ఎదుటివాని కొరకు కష్టపడేవాడు గొప్పోడు తప్ప ఎదుటివాడు కష్టాన్ని దోచుకునేవాడు ఎప్పటికీ కూడా గొప్పోడు కాదు. ఎదుటివాని యొక్క కష్టాన్ని దోచుకునేవాడు ఎప్పటికీ కూడా గొప్పోడు కాదు. అందుకని కష్టపడేవాడు మీ అందరికంటే గొప్పోడు. మీరు ఎవరినైనా ఒకరు అధికారి అనాలనుకున్నా, ఎవరినైనా ఒకరు పెద్దవాడిగా కనుక మీరు ఎంచుకోవాలనుకున్నా, అందరికంటే ఎక్కువ శ్రమ పడేది ఎవరు, అందరికంటే ఎక్కువ బాధ్యత తీసుకునేది ఎవరు, అందరికంటే ఎక్కువ కష్టపడేది ఎవరో వారిని పెట్టుకోండి. అంతేగాని పని పాట లేకుండా సోమరిపోతుకు కూర్చున్న ముళ్ళ కంప లాంటి వారిని అయితే కనుక మీరు పెట్టుకోకూడదు. న్యాయాధిపతుల గ్రంథంలో అయితే కనుక ఆ రోజు అక్కడ చెప్పబడిన మాట అయితే కనుక ఉదాహరణ చెప్తాను. ఉపయోగపడేవారిని గొప్పోడు చేయండి, మీకు మేలు చేసేవారిని గొప్పోడు చేయండి. మిమ్మల్ని దోచుకునేవాడు గొప్పోడు ఎట్లా అవుతాడు? మేము తాను కష్టపడి మిమ్మల్ని అయితే కనుక సంతోష పెట్టేవాడు ఎప్పటికైనా గొప్పోడు. వారిని అందరికంటే ముందు స్థానంలో ఉంచండి. పని చేసేవాడిని, పరిచర్య చేసేవాడిని, బాధ్యత వహించేవాడిని ముందు పెట్టండి. ఎవరైతే కనుక ఒకరికి ఎదుటివారి దగ్గర పొందుకుని బేవార్స్గా తిరుగుతారో వారు ఎప్పుడు కూడా వెనక్గా ఉండాలి అంటారు. కానీ చిత్రం ఏంటంటే కనుక ఈరోజు బేవార్స్లే మనకి లీడర్స్. ఏ పని పాటు లేకుండా అయితే కనుక పరులో జోలికి పోతూ వాడిని కెలుక్కుంటూ వీడిని గిచ్చుకుంటూ గిల్లుకుంటూ ఎదుటివాడిని దోచుకు తినేవాడు ఎవడైతే ఉన్నాడో వాడే ఈ రోజైతే కనుక మనకి లీడర్ అయిపోయే పరిస్థితి ఈ లోకంలో ఉందండి. అందుకని దేవుని మర్యాద చొప్పున మీరు బ్రతకండి, లోక మర్యాద చొప్పున బ్రతకండి. లోక మర్యాద ఎప్పుడూ కూడా అక్రమంతో కూడుకున్నది. దొంగను సమర్థిస్తుంది తప్ప ఒక త్రాగుబోతునో వ్యభిచారినో జోతగాన్ని సమర్థిస్తుంది. కానీ కష్టపడి పని చేసుకునేవాడి పక్షాన్ని ఈరోజు ఎవరో మాట్లాడరు. కావాలనుకుంటే చూడండి, పది మంది కూడా పెట్టి తిరగలిగిన వాడు ఉన్నాడు అనుకుంటే వాడు పొద్దున్న లేచి సాయంత్రం వరకు పొలం వెళ్ళి పని చేసుకునేవాడు పది మందిని కూడా పెట్టి తిరగటానికి కుదరదు.
వాడు ఎవరికి వాళ్ళు ఉద్యోగం ఉన్న వాళ్ళైతే కనుక పొద్దున్నెళ్ళి సాయంత్రం వరకు ఉద్యోగం చేసుకున్న వాడికి పది మందిని కూడా పెట్టుకోవడం తిరగదు, వాళ్ళకి సాధ్యం కాదు. వాళ్ళ బతికేది వాళ్ళు బ్రతుకుతారు, వాళ్ళు బ్రతుకు ఎదుటివాడిని బ్రతికించడానికి పనికొస్తారు. కానీ ఏ పని లేకుండా పోకిరిగా తిరుగుతారు చూసారా, వాళ్ళు కేవలం బేవారసుగా తిరిగే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం చుట్టూ పది మంది ఉంటారు. ఈ పది మందిని చూసినప్పుడు మనం వీడేదో గొప్పడన్న ఉద్దేశంతో వాడినే నాయకుడిగా ఎన్నుకోవాల్సిన తప్పని పరిస్థితి మనకు కలుగుతుంది. అందుకని అందులోంచి బయటికి రండి. మీలో గొప్పవాడు ఎప్పుడు కూడా పరిచారకుని వలె ఉండాలి. మీలో పదవిలో ఉన్నవాడు ఎప్పుడు కూడా అయితే కనుక ఎదుటివాడికి అయితే కనుక ఉపకారం చేసేటట్టు ఉండాలి. ఉపకారి అనుకున్నవాడు గొప్పడవుతాడు తప్ప ఎదుటివాడి దగ్గర దోచుకునేవాడు కాదు కదనే యేసుప్రభు అయితే కనుక ఆఖరి రాత్రి తన శిష్యులందరికీ చెప్పారు. తన శిష్యులను కూడా అలాగే ఉండమని చెప్పాడు. నేను గొప్పోడిని కావాలనుకుంటే కనుక పది మందికి నేను మేలు చేసేటట్టు ఉండాలి, నా వలన పది మంది బ్రతికేటట్టు ఉండాలి, పది మందికి నేను భోజనం పెట్టగలిగే స్థితిలో ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే నేను గొప్ప అవుతాన్న సంగతిని అయితే కనుక అందరూ గ్రహించాలని ఆ మాటనైతే కనుక యేసు ప్రభువారు తెలియజేశారు. విన్న మనము కూడా ఇప్పుడైనా కానీ మారండి. ఇంకా లోక పద్ధతిని బట్టి పెత్తనం చేయటం కోసం కాకుండా పరిచర్య చేయటం కోసం మీరు ప్రయత్నించండి. ఎదుటివారి చేత చేయించుకోవటం కాదు కానీ చేయటానికి మీరందరూ కూడా ప్రయత్నం చేయండి. అలా ఉన్నప్పుడు మాత్రమే మనం దేవుని నీతిని ఎరిగిన వారముగా, దేవుని మర్యాద చొప్పున జీవించిన వారం అవుతాం. దేవుని కృపకు మనం పాత్రలు అవుతాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయాలని మనమందరం కూడా దేవత దేవుణ్ణి మనసారా కోరుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.